S four hundred ఇప్పుడు ఈ పేరు వింటే పాక్ వెన్నులో వణుకు పుడుతుంది. వణుకంటే మామూలు వణుకు కాదండి. తుఫానులన్నీ కలిసి ఒకేసారి విరుచుకుపడితే ఎలా వణికిపోతారో ఇప్పుడు పాకిస్తాన్ కూడా అలానే చిగురుటాకులా వణికిపోతుంది. పడుకున్న గుర్రాన్ని లేపి మరీ తన్నించుకోవాలనుకుంటుంది దాయాది దేశం. ఉగ్రవాదులను మట్టు పెడతాం, ఉగ్రవాదులకు బుద్ధి చెబుతాం, ఉగ్రదాడికి పాల్పడిన వారిని వేటాడి వెంటాడదామని మనం చెప్తుంటే పాక్ మాత్రం భారత్పై యుద్ధానికి సై అంటూ కయ్యానికి కాలుదూతుంది. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ భారత్ నాశనాన్ని కోరుకునే పాకిస్తాన్ను ఎప్పుడూ నమ్మలేం. అందుకే ఉలుకులికి పడుతున్న దాయాదికి తగిన బుద్ధి చెప్పేందుకు రెడీగా ఉంది భారత్. భారత్ తన అమ్ముల పొదిలోని ఎస్ ఫోర్ హండ్రెడ్ను సిద్ధం చేసింది. ఒక్కసారి దీని బటన్ నొక్కితే చాలు, పాకిస్తాన్లోని దాదాపు సగ భాగాన్ని ధ్వంసం చేయగలదు. అందుకే పైకి గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ లోలోన భయంతో వణికిపోతుంది Pakistan. S four hundred air defence సిస్టమ్ను ప్రస్తుతం పఠాన్కోట్ ఎయిర్ బేస్ ప్రాంతంలో ఉంచారు. కానీ అది ఎక్కడుందనేది ఎవ్వరికీ తెలియదు. సైనికులకు కూడా దాన్ని ఆపరేట్ చేసేవారికి తప్ప మూడో కంటికి కనిపించదు. దేశ భద్రత దృష్ట్యా వీటిని ఎక్కడ స్థాపించారో గోప్యంగా ఉంచుతారు. S four hundred air defence సిస్టమ్ను రంగంలోకి దించుతున్నారని తెలిసి ఇక ఇప్పుడు ఏం జరుగుతుందోనని దాయాదికి కంటి మీద కునుకు కరువైంది. ఇప్పటికే ప్రధాని modi సైనికులకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చేశారు. ఉగ్రవాదులను అణిచివేసేందుకు మీకు ఎలాంటి షరతులు ఉండవని, మిమ్మల్ని ప్రశ్నించేవారే ఉండరని తేల్చి చెప్పారట. దీంతో భారత్ తమపై యుద్ధం చేస్తుందేమోనని భావించిన పాక్ గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్లు మేమెదుర్కొనేందుకు రెడీ అంటుంది. నిజానికి భారత్ ఇప్పటి వరకు యుద్ధం చేస్తామని ఎక్కడా ప్రకటించలేదు. అలాంటి ప్రస్తావనే తీసుకురాలేదు. ఉగ్రవాదాన్ని అంతం చేస్తాం, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న వారికి బుద్ధి చెప్తాం అంటుందే తప్ప పాకిస్తాన్పై యుద్ధమని ఏనాడు చెప్పలేదు. మరి అలాంటప్పుడు భారత్ యుద్ధం చేస్తే ఎదుర్కొనేందుకు తాము సిద్ధమని ఎందుకు చెబుతుంది? అంటే ఉగ్రదాడికి పాల్పడింది తామే, వారిని ప్రోత్సహించింది మేమే అని ప్రపంచానికి చెప్పకనే చెప్పి తన ఉగ్రబుద్ధిని బయటపెట్టుకుంది పాకిస్తాన్. ఓవైపు సరిహద్దుల్లో నిత్యం కవ్వింపు చర్యలకు పాల్పడుతూనే యుద్ధానికి సై అంటోంది. అసలు భారత్పై యుద్ధం చేయగలిగే సత్తా పాకిస్తాన్కు ఉందా అంటే లేదు. ఏ విధంగా చూసినా భారత్ను ఢీకొట్టే సత్తా దాయాది దేశానికి లేదు. సైనిక శక్తి లేదు, ఆయుధ శక్తి లేదు. భారతదేశంలో దాదాపు ఒకటి పాయింట్ నలభై నాలుగు మిలియన్ల మంది క్రియాశీల సైనిక సిబ్బంది ఉన్నారు. ఇది ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద సైన్యం. వీళ్లే కాదు, ఒకటి పాయింట్ పదిహేను మిలియన్ రిజర్వ్లో ఉన్నాయి. ఇరవై ఐదు లక్షలకు పైగా పారామిలిటరీ దళాలు ఉన్నాయి. అర్జున్ మెయిన్ బాటిల్ ట్యాంకులు, టీ నైన్టీన్ భీమ్ ట్యాంకులు, పినాకా మల్టీ బారెల్ రాకెట్ లాంచర్లు, బ్రహ్మోస్ క్రూయిజ్ క్షిపణులు, హోవిట్జర్లతో పాటు ఇతర ఆధునిక ఫిరంగి దళాలు ఉన్నాయి. అయితే భారత సైనిక సిబ్బంది సంఖ్యలో పాక్ సైనిక సిబ్బంది సగం కంటే తక్కువగా ఉంది. ఉన్న సైనికులు కూడా కొందరు భయంతో రాజీనామాలు చేసి దేశం విడిచి పారిపోతున్నారనే వార్తలు కూడా వింటున్నాం. మరి ఏ అండ చూసుకుని పాక్ కయ్యానికి కాలుదూవుతుంది అంటే పైన పటారం లోన్లటారం అన్నట్లు పైకి గాంభీర్యం పలుకుతున్నా లోన మాత్రం అంతా బజ్రాజమానం భజగోవిందమే. యుద్ధానికి సై అంటూ పాక్ అంటుంటే నిజానికి అందరికీ నవ్వొస్తుంది.
అత్యాధునిక ఆయుధంతో ఉన్న ఓ వీరత్వం, ధీరత్వం కలిగిన వ్యక్తి ఎదుటికి వెళ్లి బొమ్మ తుపాకీ పెట్టి బెదిరించినట్లు అనిపిస్తుంది పాక్ చేష్టలు చూస్తుంటే. భారత్ సరిహద్దు దేశాలైన పాకిస్తాన్, చైనాతో ఎప్పటికైనా ప్రమాదం పొంచి ఉందని తెలిసే రెండు వేల పద్దెనిమిదిలోనే modi సర్కార్ రష్యాతో S four hundred Triumph anti missile system కొనుగోలు చేసింది. ఈ యాంటీ మిసైల్ సిస్టంతో శత్రువుల యుద్ధ విమానాలు, డ్రోన్లు, క్రూయిజ్ మిసైళ్లు, బ్యాలిస్టిక్ మిసైళ్లను గాల్లోనే ధ్వంసం చేయగలదు. నాలుగు వందల కిలోమీటర్ల దూరం నుంచే లక్ష్యాలను కనిపెట్టి ఎదురుదాడి చేసే సత్తా ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్కు ఉంది. అంతేకాదు, ముప్పై కిలోమీటర్ల ఎత్తు వరకు మిసైల్స్ని ఎదుర్కొనే సామర్థ్యం దీని సొంతం. ఒకేసారి ఎనభై టార్గెట్లను ట్రాక్ చేయడంతో పాటు ముప్పై ఆరు టార్గెట్లపై ఏకకాలంలో దాడి చేయగలదు. యుద్ధ పరిస్థితుల్లో గగనతలం నుంచి వచ్చే దాడులను ఎదుర్కొనేందుకు ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుంది. ఓ రకంగా చెప్పాలంటే భారత్కు ఇదో ఉక్కు కవచం లాంటిది. ప్రపంచంలోనే top class air defence system S four hundred ఉన్న భారత్తో పాకిస్తాన్ ఢీ కొడతామంటే మనకు నవ్వురాదా? S four hundred air defence సిస్టంతో భారత్ ఉంటే ఎఫ్ సిక్స్టీన్తో యుద్ధానికి సిద్ధమవుతోంది పాకిస్తాన్. పెహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత భారత్ నుంచి ప్రతీకార చర్యలు తీవ్రంగా ఉంటుందనే భయంతో పాకిస్తాన్ తన ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలను గ్వాదర్లో ఉంచినట్లు తెలుస్తోంది. కానీ పాకిస్తాన్ తలకిందులుగా తపస్సు చేసిన ఈ ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలతో భారత్ను ఎదుర్కొనే సత్తా లేదు. భారత్కు చెందిన ఎస్ ఫోర్ హండ్రెడ్ ఒకేసారి ముప్పై ఆరు టార్గెట్లపై దాడి చేస్తుంది. మరి పాకిస్తాన్కు చెందిన ఎఫ్ సిక్స్టీన్ కేవలం పద్దెనిమిది టార్గెట్లపై మాత్రమే దాడి చేయగలదు. అయితే వీటిని ప్రయోగించిన మరుక్షణమే Bharat S four hundred air defence system button నొక్కితే నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉండగానే పాకిస్తాన్కు చెందిన ఎఫ్ సిక్స్టీన్ విమానాలను తుక్కు తుక్కు చేస్తుంది. అయితే భారత్పై ఎఫ్ సిక్స్టీన్ విమానాలను ఉపయోగిస్తే అమెరికా ఊరుకునే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఈ యుద్ధ విమానాలను ఉగ్రవాద వ్యతిరేక కార్యకలాపాలకు మాత్రమే ఉపయోగించాలని షరతుతో పాకిస్తాన్కి విక్రయించింది అమెరికా. పాకిస్తాన్ వైమానిక దళం తన అధునాతన ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలతో సగానికి పైగా అరేబియా సముద్ర తీరంలోని గ్వాదర్లో ఉన్న పస్ని ఎయిర్ ఫీల్డ్కు తరలించింది. పాకిస్తాన్ సరిహద్దు ప్రాంతాల సమీపంలో ఈ జెట్లను ప్రయోగిస్తే భారత్ వాటి ప్రతి కదలికను గమనిస్తుంది. భారత్ వద్ద ఉన్న ఎస్ ఫోర్ హండ్రెడ్ శత్రు దేశం టార్గెట్ను ఈజీగా తెలుసుకోగలదు. పాకిస్తాన్లోని ఇస్లామాబాద్, లాహోర్, కరాచీ, ముల్తాన్ వంటి ప్రాంతాలన్నీ ఈ ఎస్ ఫోర్ హండ్రెడ్ రేడార్లోనే ఉన్నాయి. ఎక్కడ ఏ విమానం ఉంది, ఎక్కడ ఏ డ్రోన్ ఉంది, ఏ మిసైల్ ఉంది, దాయాది దేశం దేన్ని వాడుతుందని ఊహించి ఒక్కసారి బటన్ నొక్కితే నేరుగా పాక్లోని ఆయా ప్రాంతాల్లోకి వెళ్లి వాళ్ళ ఎయిర్ బేసెస్ని ధ్వంసం చేస్తుంది. అందుకే పాకిస్తాన్ ఇప్పుడు భయంతో వణికిపోతుంది. పెహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత దాడి చేయవచ్చని పాకిస్తాన్ యుద్ధ సన్నాహాలు ముమ్మరం చేస్తుంది. భారత్ ఎప్పుడు ఎక్కడ ఘర్షణ ప్రారంభిస్తోందన్న ఉత్కంఠతో ఒకవైపు సైనిక మోహరింపులు చేపడుతుండగా మరోవైపు భారత్ను రెచ్చగొట్టే చర్యలు కొనసాగిస్తుంది. ఇప్పటికే ఎల్ఓసి అంతర్జాతీయ సరిహద్దుల వద్ద పాక్ రేంజర్లు వరుసగా కాల్పులు జరుపుతూ ఉద్రిక్తతను పెంచుతున్నారు. కరాచీ పోర్టులో పాకిస్తాన్ నేవీ భారీగా నౌకలు, జలంతర్గాములను మోహరించినట్లు తెలుస్తోంది. పాకిస్తాన్ ఎప్పుడు ఎయిర్ డిఫెన్స్ కు ప్రాధాన్యత ఇస్తుంది. రాజస్థాన్ సరిహద్దు ప్రాంతమైన బార్మెర్ సమీప లాంగేవాలా సెక్టార్ వద్ద ఆధునిక రాడార్ వ్యవస్థలతో పాటు యాంటీ ఎయిర్ క్రాఫ్ట్ వెపన్ సిస్టమ్లు మోహరించింది. గగనతలం నుంచి వచ్చే దాడులపై ముందస్తు స్పందన కోసం ఈ ఏర్పాట్లు చేపట్టినట్లు అంతర్జాతీయ విశ్లేషకుల అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అలాగే పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ ఏకకాలంలో ఫిజా ఏ బదర్, లాల్కర్ ఏ మోమిన్, జర్బ్ ఏ హైదరి వంటి మూడు భారీ స్థాయి ఎయిర్ డ్రిల్స్ నిర్వహించింది. వీటిలో F sixteen, J ten, J F seventeen వంటి యుద్ధ విమానాలు ఉన్నాయి. పాకిస్తాన్ చాలా కాలంగా చైనాకు రక్షణ భాగస్వామిగా ఉంది. చైనాకు చెందిన జేఎఫ్ సెవెంటీన్ థండర్ ఫైటర్ జెట్లను తన నౌకాదళంలో చేర్చుకుంది. పాకిస్తాన్ వీటిని చైనాతో కలిసి నిర్మించింది. అయితే భారత్ వద్ద ఉన్న అధునాతన యుద్ధ విమానాలతో పోలిస్తే పాక్ వద్ద ఉన్న జేఎఫ్ సెవెంటీన్ చాలా బలహీనమైంది. ఇప్పుడు వీటి ద్వారా సరిహద్దులో ఎయిర్ డ్రిల్స్ చేస్తూ వాటి క్వాలిటీని ప్రపంచానికి చూపిస్తుంది పాక్. ఈ జేఎఫ్ సెవెంటీన్ ఇప్పటి వరకు చైనా కూడా వాడలేదు. పోనీ దాని మిత్ర దేశాలనే వాడాయంటే అదీ లేదు. ఇలాంటి వాటితో కయ్యానికి కాలు దూతుందంటేనే తెలుస్తుంది పాకిస్తాన్ ఎంతలా భయంతో వణికిపోతుందనేది. భారత్ పాక్ మధ్య శక్తి సామర్థ్యాలు చూస్తే భారత్ వద్ద మొత్తం రెండు వేల రెండు వందల ఇరవై తొమ్మిది ఎయిర్ క్రాఫ్ట్స్ ఉంటే పాక్ వద్ద అందులో సగం ఒక వెయ్యి మూడు వందల తొంభై తొమ్మిది మాత్రమే ఉన్నాయి. ఎయిర్ క్రాఫ్ట్స్ భారత్ వద్ద ఐదు వందల పదమూడు, పాక్ వద్ద మూడు వందల ఇరవై ఎనిమిది. అటాక్ హెలికాప్టర్స్ భారత్ వద్ద ఎనభై, పాక్ వద్ద యాభై ఏడు. ఆర్మర్డ్ వెహికల్స్ భారత్ వద్ద లక్ష నలభై ఎనిమిది వేల ఐదు వందల తొంభై నాలుగు ఉంటే పాకిస్తాన్ వద్ద పదిహేడు వేల ఐదు వందల పదహారు మాత్రమే ఉన్నాయి. యుద్ధ ట్యాంకులు భారత్ వద్ద నాలుగు వేల రెండు వందల ఒకటి ఉంటే పాక్ వద్ద రెండు వేల ఆరు వందల ఇరవై ఏడు. సబ్మెరీన్స్ మన వద్ద పద్దెనిమిది ఉంటే దాయిది వద్ద కేవలం ఎనిమిది మాత్రమే ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదులో అంతర్జాతీయ సైనిక శక్తికి సంబంధించి నూట నలభై ఐదు దేశాల జాబితాలో భారత్ నాలుగో స్థానంలో ఉంటే పాకిస్తాన్ ర్యాంకు పన్నెండవ స్థానంలో ఉంది. భారత్తో పోటీ పడడానికి పాకిస్తాన్ అణ్వాయుధాలు తయారు చేసుకుంటుందంటే దీర్ఘశ్రేణి లక్ష్యాలను ఛేదించగల ఆయుధాల మోహరింపుపై భారత్ దృష్టి పెట్టింది. ఈ ఆయుధాలు చైనాను కూడా టార్గెట్ చేయగలవు. భారత్తో పోలిస్తే పాకిస్తాన్ దగ్గర డ్రోన్లు కూడా తక్కువే. మూడు పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల విలువైన ప్రిడేటర్ డ్రోన్లు కొనుగోలు చేయడానికి గత ఏడాది అక్టోబర్లో అమెరికాతో ఒప్పందం కుదుర్చుకుంది భారత్. ప్రిడేటర్ డ్రోన్లు ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమంటారు. వీటితో పాటు ఐదు వందల మిలియన్ డాలర్ల విలువైన బాంబులు, లేజర్ గైడెడ్ మిసైల్స్ కూడా భారత్ కొనుగోలు చేయనుంది. ఆ డ్రోన్లతో నిర్దేశిత లక్ష్యాలను ఛేదించవచ్చు. తుర్కియే, చైనా నుంచి పాకిస్తాన్ డ్రోన్లు దిగుమతి చేసుకుంటుందట. జర్మనీ, ఇటలీ నుంచి కూడా డ్రోన్లు కొనుగోలు చేసింది పాక్. మరోవైపు బరాక్, సెహపర్ వంటి డ్రోన్లను కూడా పాకిస్తాన్ తయారు చేస్తోంది. ఏదేమైనా భారత్ని ఢీకొట్టే సత్తా మాత్రం దాయాది దేశానికి లేదు. సైనిక వ్యయంలో భారత్ టాప్ ఫైవ్లో ఉంది. ఎనభై ఆరు పాయింట్ ఒక బిలియన్ డాలర్లతో అమెరికా, చైనా, రష్యా, జర్మనీ తర్వాత ఐదో స్థానంలో భారత్ ఉంటే పది పాయింట్ రెండు బిలియన్ డాలర్లతో ఇరవై తొమ్మిదవ స్థానంలో పాకిస్తాన్ ఉంది. మరి ఏ రకంగా యుద్ధానికి సై అంటుందో ఆ దాయాది దేశానికే తెలియాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.